రెడ్డి గారితో మాట్లాడదాం. కృష్ణారెడ్డి గారు,
మేడం.
ఎస్, తెలంగాణలో బీజేపీ పుంజుకుంటోంది. దీనికి మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికలే వీటికి ఎగ్జాంపుల్ అని చెప్తూ ఉన్నారు. అలాగే కాంగ్రెస్కు ఇటు బీఆర్ఎస్కు రెండింటికి కూడా ఆల్టర్నేట్గా ఉన్నటువంటి ఇది బీజేపీ పార్టీ అని చెప్తున్నారు. ఇంత కాన్ఫిడెన్స్ మీకు దేని ద్వారా వచ్చింది? మెయిన్ మీ స్ట్రెంగ్త్ ఏంటనుకుంటున్నారు తెలంగాణలో?
మేడం, ఇందాక మీరు బీజేపీ పుంజుకున్న దానికి ఒక ఉదాహరణ, మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో ఓట్లు వచ్చినాయే కాదు, మా సభ్యత్వం కూడా తెలంగాణలో నిన్నటి వరకు మాకు 35 లక్షల సభ్యత్వాలు అయినాయి. అంటే దాని మీదకెళ్ళి మనకు అర్థం చేసుకోవచ్చు బీజేపీ ఎంత గొప్పగా తెలంగాణలో పుంజుకున్నది అనేది, నరేంద్ర మోడీ గారి నాయకత్వము, బీజేపీ నాయకత్వం ఎంత ముందుకెళ్తున్నది అనేది తెలంగాణ సమాజం గ్రహిస్తుంది. కాబట్టి మాకు 35 లక్షల సభ్యత్వాలు ఈ రోజు వరకు పూర్తి స్థాయిలో కంప్లీట్ అయినాయి. ఇంకా కూడా మంత్ ఎండింగ్ వరకు 40 లక్షలు చేయాలనే దాని మీద మేము టార్గెట్ పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం కాబట్టి అది కూడా సాధ్యమవుతుందని చెప్తున్నాను. ఇంకొకటి, తెలంగాణలో ఇందాక కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్న అంశాలలో మనం ఒకటైతే నేను గ్రహించింది ఏంటంటే, పాలకులు మారిండ్రు కానీ తెలంగాణలో పాలన మాత్రం అసలు మారలేదు. ఎందుకు చెప్తున్నానంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే కుటుంబ పాలన చేసిందో, ఈ రోజు రేవంత్ రెడ్డి గారి కుటుంబము, అన్నదమ్ముల వీళ్ళు బీఆర్ఎస్ లో కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు పాలన చేస్తే వాళ్ళు మంత్రులుగా అయ్యి లేదా ఎమ్మెల్యేలుగానో ఎంపీగానో అయ్యి పనులు చేస్తే, రేవంత్ రెడ్డి గారి కుటుంబము వెనకాల ఉండి ఈ మంత్రిత్వ శాఖలకు వాళ్ళే మంత్రులుగా వ్యవహరిస్తున్నారు. ఇది తెలంగాణ సమాజం గ్రహిస్తుంది. ఇంకొక అంశం ఏంటంటే, మనం గతంలో నుంచి చూస్తున్నాము, కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం అని పెట్టేసి ధనయజ్ఞం చేశాడు. కేసీఆర్ గారు కాళేశ్వరం అని పెట్టేసి ధనయజ్ఞం చేశాడు. అలాంటిది ఇంకొక అంశం తీసుకొచ్చి ముందు వేసేసి రేవంత్ రెడ్డి గారు మూసీ నది మీద ధనయజ్ఞం చేద్దామని ఒక టార్గెట్ పెట్టుకున్నాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, 1,50,000 కోట్లు మూసీ నది పునర్జీవానికి, సుందరీకరణకు దానిని ఇది చేయడానికి అంటున్నారు. మనం ఎగ్జాంపుల్ గా చెప్దాము, ఒక రాష్ట్ర రాజధాని అమరావతి కట్టడానికే 1,00,000 కోట్లు, 1,20,000 కోట్లు అవుతున్నాయంటే దాని మీద ఎంత అవుతుంది? ఇక్కడ ఓన్లీ మూసీ నదికే 1,50,000 కోట్లు అంటే ఎంత ధనయజ్ఞం చేయడానికి రేవంత్ రెడ్డి గారి సర్కారు కంకణం కట్టుకున్నది అనేది మనం ఆలోచన చేయాలి. ఇంకొకటి, ఇక సంవత్సర కాలంలోనే మనం ఏదైనా మంచా చెడ గ్రహించాలంటే ఫస్ట్ లోనే మనకు తెలుస్తుంది అంటారు. ఈ సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి దాంట్లో ఫెయిల్ అయింది. ప్రతి ఒక్క మంత్ కు ఒక సమస్య రావడము, దాన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసుకోవడము, సక్సెస్ ఆ డైవర్ట్ పాలిటిక్స్ లో సక్సెస్ అయ్యాడు. కానీ తెలంగాణ సమాజానికి ఉద్ధరించడానికి, తెలంగాణ సమాజాన్ని బాగుపరచడానికి ఏ ఒక్క అంశం మీద ముందుకెళ్ళలేడు. ఇంకొకటి, ఈ రాబోయే 3.5-4 సంవత్సరాలు కూడా ఏం జరుగుతుందో నేను చెప్తాను. ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ ఇమ్మీడియట్లీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇక పాలన మీద పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి పట్టు ఉండదు. ఎంతసేపు ఎలక్షన్ మీద ఆలోచన, ఎలక్షన్ లోనే పోతుంది. సంవత్సర కాలం వెళ్తుంది. మున్సిపల్ ఎలక్షన్, గ్రామ panchayat elections, society elections, greater elections, corporation election అనుకుంటా సంవత్సరం సంవత్సరం నరా వెళ్ళిపోతుంది. 2025 అదే వెళ్ళిపోయిన తర్వాత 2026 తెలంగాణలో డీలిమిటేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది.
Yeah.
ఏ మంత్రి అయినా ఏ ఎమ్మెల్యే అయినా నా మండలం ఎటు పోతుంది, నా ఓట్ బ్యాంక్ ఎటు పోతుంది, నా కులాలకున్న వ్యక్తులు ఏ మండలంలో ఎక్కువ ఉన్నారు, ఏ నియోజకవర్గంలో ఏ మండలం, అదే ఆలోచనకు వెళ్ళిపోతారు. 2027 election year, జమిలీ ఎలక్షన్ లో వెళ్ళిపోతారు. ఇంకా తెలంగాణ సమాజానికి కాంగ్రెస్ పార్టీ చేసేది చేయబోయేది ఏమీ లేదు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పాలన అనేది పూర్తిగా ఫెయిల్ అయింది అనేది నా ఒక ఉద్దేశం మేడం.
రైట్.